Praise Lord. మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు. మరొకసారి మీ ముందుకు రావడానికి దేవుడు నాకు సహాయం చేశారు. మనం ఆల్రెడీ దేవుని వాక్యంలో ఉన్నటువంటి శక్తిని గురించి మనం ధ్యానం చేస్తూ ఉన్నాము. గడిచిన వీడియోలో హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 12వ వాక్యంలో ఒక మొదటి లైన్ని మనం ధ్యానం చేస్తాము. ఈరోజు ఇంకొక పదాన్ని నేను మీ అందరికీ వివరించే ప్రయత్నం చేస్తాను. ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై బలము గలదే. ఆల్రెడీ నేను సజీవమైంది అనే విషయం చెప్పాను. రెండోది బలము గలదే. The word of God is full of power. దేవుని వాక్యము చాలా బలమైంది అని దేవుని యొక్క వాక్యం చెప్తా ఉంది. గ్రీక్ బైబిల్లో మూల పదం ఏమని ఉపయోగించారంటే కనుక ఎనర్జీస్. ఎనర్జీస్ అంటే to make it active, to make it operative, energizing, effective. దేవుని వాక్యము ఎలాంటిదంటే కనుక చురుకుతనం కలిగింది, ప్రభావశీలి, లాభకారి, వ్యాపించే శక్తి కలిగింది. దేవుని వాక్యము ఏదైతే దేవుని వాక్యము సెలవిస్తూ ఉందో దాన్ని చేయగలిగినటువంటి బలం దేవుని వాక్యానికే ఉంది. దేవుని వాక్యం ఏదైతే చెప్తా ఉందో ఆ చెప్తున్నటువంటి విషయాన్ని దేవుని వాక్యం కేవలం చెప్పడం మాత్రమే కాదు, చేసి చూపించగలదు. అలాంటి బలం దేవుని వాక్యంలో ఉంది. మనం దేవుని వాక్యాన్ని సరైనటువంటి రీతిలో హృదయంలోకి స్వీకరించి విశ్వాసంతో మనం దాన్ని విడుదల చేస్తామో ఆ వాక్యము యాక్టివ్గా పనిచేయడం మొదలు పెడుతుంది. ఆ వాక్యము ఆపరేట్ చేయడం మొదలు పెడుతుంది. ఆపరేట్ చేయడం అంటే అర్థం ఏంటంటే, ఏ పని నిమిత్తం, ఏ విషయంలో మనం, ఏ కార్యం కొరకు, దేని కొరకు మనం దేవుని వాక్యాన్ని ఉపయోగిస్తున్నామో ఆ కార్యాన్ని పని చేయించే పని దేవుని వాక్యం చేయడం ప్రారంభిస్తుందని మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మిమ్మల్ని అందరినీ నేను ఎంకరేజ్ చేస్తూ ఉన్నాను. నా దగ్గర ఎలాంటి బలం లేదు, నాకు ఎలాంటి బలం కలిగినటువంటి విషయాలు లేవు అని ఎవ్వరు దయచేసి అనొద్దు. మనందరి దగ్గర దేవుని వాక్యం ఉంది. దేవుని వాక్యం మనకి ఇవ్వబడింది. ఈ వాక్యానికి బలం ఉంది, ఈ వాక్యానికి శక్తి ఉంది. ఈ వాక్యాన్ని మనం సరిగ్గా ఉపయోగిస్తే గనక ఎఫెక్టివ్గా పనిచేస్తాం. మరి ఏ విషయాలు పనిచేయలేనంత చురుకుగా దేవుని వాక్యం పనిచేస్తుంది. మీ అందరికి ఒక ఉదాహరణ చెప్తాను. ఒకవేళ మన యొక్క సమస్యకి లోకల్గా ఉన్నటువంటి పొలిటీషియన్స్ లేకపోతే ఎమ్మెల్యే కావచ్చు, వాళ్ళు స్పందించారనుకోండి, మన సమస్య పరిష్కరించబడడం వేగం, పరిష్కరించబడే వేగం ఒక రీతిలో ఉంటుంది. అదే సమస్యకి మంత్రి గారు స్పందించారనుకోండి, ఆ సమస్య పరిష్కారం ఒక పరిష్కారం ఇంకొక వేగంలో, ఇంకొక స్పీడ్లో జరుగుతుంది. ఒకవేళ అదే సమస్యకి ముఖ్యమంత్రి గారు స్పందించారనుకోండి, ఆ సమస్య యొక్క పరిష్కారం ఇంకొక వేరే ఆ యొక్క వేగంతో ఇంకా స్పీడ్గా జరుగుతుంది. అదే సమస్యకి ప్రధానమంత్రి గారు స్పందించారనుకోండి, ఇంకా స్పీడ్ ఇంకా ఎక్కువైపోద్ది. నేను చెప్తున్నాను, వాళ్ళందరికంటే దేవుని వాక్యం very very effective, very very energetic. ఈ వాక్యాన్ని మనం సరిగ్గా ఉపయోగిస్తే గనక, ఈ వాక్యాన్ని మనం సరిగ్గా ప్రయోగిస్తే గనక, ఈ వాక్యమే మనము ఏ విషయం కొరకైతే ఈ వాక్యాన్ని విడుదల చేస్తామో ఆ కార్యాన్ని చేయగలుగుతుంది, చేస్తుంది. ఎందుకు చేయగలుగుతుంది అంటే కనుక వాక్యము బలమైంది కాబట్టి. The word of God is full of power. ఇవి కేవలం అక్షరాలు కాదు, ఇవి కేవలం పదాలు కాదు, ఇవి కేవలం చరిత్ర కాదు, ఇవి కేవలం పద్యాలు కాదు, కేవలం సామెతలు కాదు, సూక్తులు కాదు. It is full of power, it is full of power. Dunamis power, దైవీకమైనటువంటి బలం, దైవీకమైనటువంటి శక్తి దేవుని వాక్యంలో ఉంది. ఆ వాక్యం మన చేతిలో ఉంది. ఆ వాక్యం మనం ఉపయోగించి మన హృదయంలోకి తీసుకెళ్ళి మన హృదయంలో విశ్వసించి ఆ వాక్యాన్ని మనం విడుదల చేస్తే ఆ వాక్యం మనకి లాభకారిగా, ప్రభావశీలిగా మారి మనకు ఉపయోగకరంగా ఉంటుందని మిమ్మల్ని అందరినీ ప్రోత్సహిస్తా ఉన్నాను. May the Lord bless you.